Hello, welcome to Cook With R M. ఈరోజు బీన్స్ తాలింపు డిఫరెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం. దీన్ని తమిళనాడులో బీన్స్ ఉసిలి అంటారు. ఇది చాలా బాగుంటుంది టేస్టీ. మొదటగా ఒక కుక్కర్ని తీసుకొని దానిలో బీన్స్ బీన్స్ కట్ చేసుకున్న బీన్స్ వేసి కొంచెం పసుపు, ఉప్పు వేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ముందుగా మనము ఈ బీన్స్ ఉసిలి చేసేదానికి కాలు కప్పు పచ్చిశనగపప్పు, కాలు కప్పు కందిపప్పు, ఎండుమిరపకాయలు వేసి ఊరబెట్టుకోవాలి. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఊరబెట్టుకుంటే సరిపోతుంది. ఈ పప్పులను మనము మిక్సీలో వేసి కరకరలాడేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మనము స్టీమ్ చేసుకోవాలి. ఇప్పుడు బీన్స్ ఉడికిపోయింది. ఇది మనము స్టీమ్ చేసి రెడీగా ఉంచుకున్నాము. ఇప్పుడు దాన్ని తాలింపు ఎలా చేయాలో చూద్దాం. ఈ ఈ స్టీమ్ చేసుకున్న పప్పుల మిశ్రమాన్ని బాగా ఒకసారి మిక్సీలో వేసి కూడా పొడి చేసుకోవచ్చు, లేదనంటే చేత్తోనే బాగా నలిపి పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దానిలో కొంచెంగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత ఎర్రగడ్డలు, ఆనియన్స్, కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పప్పుల మిశ్రమాన్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కారము, ఉప్పు అనేవి మీకు కావలసినంతగా తీసుకోండి. తర్వాత ఇది ఎంతవరకు ఫ్రై చేయాలంటే ఈ పప్పులు కొంచెం రెడ్గా మారే వరకు, మనం మసాలా వడ పైన క్రిస్పీగా వస్తుంది కదా, అంతవరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత సాల్ట్ కూడా వేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న బీన్స్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. అంతే, బీన్స్ తాలింపు ఒక డిఫరెంట్ స్టైల్లో ఉండే బీన్స్ తాలింపు లేదా బీన్స్ ఉసిలి రెడీ అయిపోయింది. ఇది rasam, sambar, కంది పులుసు, పప్పులుసు వీటన్నిటికీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేశారంటే మీకు కూడా నచ్చుతుంది. ఎంతైనా ఎప్పుడైనా home made is the best. Thank you for watching. Thank you for your time. మరికొత్త వంటకంతో తిప్పి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్.